జగ్లాక్ డౌన్ డౌన్, జగ్లాక్ డౌన్ డౌన్. నాపై వేసిన సస్పెన్షన్ వేటో ఎత్తివేయాలి. నన్ను పార్టీలోకి మళ్ళీ తీసుకోవాలా? నాకు న్యాయం చెయ్యాలి. జగ్లాక్ డౌన్ డౌన్.
ఏమయ్యా బొట్టు సీను, ఏం ఇంటి ముందు గోలగోల చేస్తా ఉన్నావు? ఏం పిచ్చి పిచ్చిగా ఉందా ఏమే?
నన్ను అన్యాయంగా పార్టీ నుండి సస్పెండ్ చేశావు. నేను చేసిన తప్పేంటి?
తప్ప తప్పున్నారా? నువ్వు పార్టీ పరువు అంతా గంగలో కలిపేస్తా ఉన్నావు.
నేనా? నేనేం చేశాను?
ఏమెరగని నంగనాశిలా మాట్లాడకు. నువ్వు ఆ రీల్స్ మాదిరి కలిసి దేశమంతా సిగ్గు లేకుండా తిరుగుతూ అడ్డమైన పనులు చేస్తూ రెచ్చిపోతా ఉన్నారు. అందుకే నీకు బ్రేక్ వేసిన.
ఓహో అలాగా, అందుకే సస్పెండ్ చేసావా నన్ను?
అవును అవును అవును.
ఆంబోతో గంట అరగంట అని సుక్కు సంజనతో మసాజ్ బాగోతో నడిపినప్పుడు నో సస్పెన్షన్. ఆ గోరంట్ల ఘోరమైన న్యూడ్ కాల్స్ చేసి పార్టీ బట్టలు ఓడదీసినప్పుడు నో సస్పెన్షన్. బోరుగడ్డ ఆడోళ్ళనని కూడా చూడకుండా బండబూతులు తిడుతూ పార్టీకి అప్రతిష్ట తెచ్చినా కూడా నో సస్పెన్షన్. గుడివాడ నానిగాడు కంపునోరుతో క్యాచ్నో కోడి పందాలాడినా, బందరు నాని స్టోర్ రైస్ బాగోతో నడిపినా, రోజా లేకి మాటలు మాట్లాడినా, అనిల్ అడ్డుగోలు పనులు చేసినా నో సస్పెన్షన్. అప్పుడు చేయని సస్పెన్షన్ ఇప్పుడు నన్ను చేశావే. ఏ
ఏ బొట్టు సీను, ఏం నోరు లేస్తా ఉంది నీకు? అంతమంది పేర్లు ఒకేసారి చెప్తే నాకు గుర్తుండవు, ఒక్కొక్కరి గురించి చెప్తా.
నీకు ఏది గుర్తుంది గనక ముందు ఆంబోతు గురించి చెప్పు.
ఆంబోతు ఎన్ని రంకెలేసినా ఎన్ని వేషాలు వేసినా నా పార్టీ కోసం అర్ధరాత్రి అపరాత్రి అని చూడకుండా ప్రెస్ మీట్ పెట్టి గట్టిగా మాట్లాడతాడు. అవసరమైతే పోట్లాడతాడు కూడా. అందుకే ఆ పోటుగాడిని ఎన్ని తప్పులు చేసినా క్షమించేసిన. పార్టీకి కావలసింది అలా అడ్డగోలుగా నిలబడేవాళ్లే. వాళ్ళు ఏ తప్పులు చేసినా క్షమిస్తా.
ఓహో అట్టగా, మరి ఆ నగ్నవీరుడు మాధవుడు సంగతేందే?
ఆ మాధవ్ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చినోడు. డిపార్ట్మెంట్లో ఉన్న లుసుగులు మొత్తం అతనికి తెలుసు. అతని వీక్ పాయింట్ ఒకటే, అప్పుడప్పుడు ఆయన గొడ్డలు ఊడదీస్తాడు. అది తప్ప ఇంకేం మచ్చలేదు. మొన్న కూడా పోలీసులకు ఎదురెళ్ళి అరెస్ట్ అయ్యి పార్టీ పట్ల ఉన్న అభిమానాన్ని చాటుకున్నాడు.
ఓహో, మరి గుట్కా నాని సంగతే?
బూతుల నాని నోరు ఒక్కటే కంపు గాని మనసు మాత్రం వెన్న. ఎవణ్ణి ఎన్ని తిట్టినా నాకు భజన చేస్తాడు. నేను ఏం చేయమంటే అది చేస్తాడు. అలా అందరినీ తిట్టి తిట్టి తన గుండెను కూడా పాడు చేసుకున్నాడు. నా పైన గుండె నిండా అభిమానం పెట్టుకున్న ఆ కిళ్ళి గుండె ఇప్పుడు ఆకు ఒక్క లేక అల్లాడిపోతా ఉంది.
అట్టగా, మరి ఆ బందరు నాని సంగతే?
పక్కనే పోర్టు ఉంది కదా అని జనాలు ఎలాగో దొడ్డు బియ్యం తినట్లేదని విదేశాలకు బియ్యం సరఫరా చేసుకుంటున్నాడు పాపం. అతడు ఎలాంటి లతుకోరు పనులు చేసినా నాకు పాలేరుగా ఉన్నాడు, నాకు అండగా ఉండి నాకు కాపు కాస్తా ఉన్నాడు.
మరి ఆ డైమండ్ రాణి ఏమైనా తక్కువ తిందా? ఆమెను ఒక్క మాట కూడా రావు.
డైమండ్ రాణి మగాళ్ళు కూడా తిట్టలేని బూతులు తిట్టి అందరి దృష్టి మన పార్టీ వైపు చూసేలా చేసింది.
ఆడుదాం ఆంధ్ర అని చెప్పే డబ్బులు మొత్తం కొట్టేయలేదా?
డబ్బులన్నాక కొట్టకుండా ఉంటారా, ఆటన్నాక ఆడకుండా ఉంటారా? అలాంటి చిన్న చిన్న తప్పులను నేను పట్టించుకోను. వాళ్ళు ఎంత దోచుకున్నా నా మీద అభిమానాన్ని దాచుకున్నారు. అందుకే ఐరన్ లెగ్గిని ఒక్కటంటే ఒక్క మాట కూడా నన్ను.
శవాన్ని కారులో డోర్ డెలివరీ చేసిన అనంతబాబునే ఏం చేశావు?
పార్టీ అంటే భయం లేనోళ్ల కోసం అప్పుడప్పుడు అలాంటి అనంతబాబులు వస్తూ ఉంటారు. వాళ్ళని ఎప్పుడూ కాపాడుకుంటూ ఉంటాను.
బోరుగడ్డను అసలు మనిషి అన్నవాడు క్షమిస్తాడా?
మనుషులు క్షమిస్తారో లేదో తెలియదు, కానీ నేను మాత్రం క్షమిస్తాను. అతని బూతులు, అతని మొండి ధైర్యం పార్టీకి ఎంతో అవసరం. అవన్నీ నీకు అనవసరం.
ఇంతమంది ఎన్ని తప్పులు చేసి దర్జాగా తిరుగుతుంటే వాళ్ళని క్షమిస్తున్నావు. ఏదో నా మాధురితో కాస్త అటు ఇటు రీల్స్ చేసుకుని వంట వర్పు చేస్తుంటే చూసి ఓర్వలేకపోతున్నావు. మర్యాదగా నన్ను పార్టీలోకి తీసుకో.
ఏయ్ బొట్టు శీను, ఏం బెదిరిస్తా ఉన్నావా ఏమి?
ఒకప్పుడు నీకు భయపడేది, ఇప్పుడు కాదు. ఎందుకంటే ఇప్పుడు నీకన్నా నా మాధురికే ఎక్కువ ఫ్యాన్స్ ఉన్నారు కాబట్టి.
అయితే ఇంకే, నీ మాధురితోనే పార్టీ పెట్టుకో, అందులోనే తగలడు.
ఏమో ఆ రోజు కూడా వచ్చినా రావచ్చో, ఎవరికి తెలుసో. అసలు నీ ఏడుపు ఇది కాదు. నువ్వు ఎందుకు నన్ను సస్పెండ్ చేశావో నాకు బాగా తెలుసు.
ఏంటి నీకు తెలిసింది తోటకూర కట్ట?
ఆ కూటమి వాళ్ళు వాళ్ళ పార్టీకి సంబంధించిన కిరణ్ని అరెస్ట్ చేశారనే, వాళ్ళకక్కడ ప్లస్ మార్కులు పడ్డాయనే, ఇక్కడ కూడా పెద్ద మనిషికి పోటీగా ఎవరో ఒకరిని సస్పెండ్ చేయాలనే అమాయకునైనా నన్ను సస్పెండ్ చేశావు ఏటే?
ఓహో, కనిపెట్టేసినావా? అయితే ఇప్పుడు ఏం బీకుతావు, ఏమంటావు?
అసలు మాలాంటోళ్ళని సస్పెండ్ చేయడం కాదు జగ్లక్ రెడ్డి, పార్టీ నుండే నీకు నువ్వే సస్పెండ్ చేసుకో. రాష్ట్రానికి పడ్డ పీడొదులొద్దే శవాలు రెడ్డే.
ఎంత మాట అన్నావు అవినాశో, సమ్మె చిన్నాయనా.